T twenty ప్రపంచ కప్లో భారత్ కెనడా మధ్య జరగాల్సిన మ్యాచ్ అవుట్ ఫీల్డ్ పేలవంగా ఉండడంతో రద్దయింది. ఈ మ్యాచ్ రద్దయ్యాక కెనడాతో భారత్ ఒక పాయింట్ను పంచుకోవాల్సి వచ్చింది. గ్రూప్ దశలో పాకిస్తాన్, ఐర్లాండ్, అమెరికాలను భారత్ ఓడించింది. అయితే కెనడాతో మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. దీంతో భారత్ ఏడు పాయింట్లతో గ్రూప్ లో అగ్రస్థానంలో ఉంది. ఇక ఈ మ్యాచ్ రద్దు తర్వాత భారత్ సూపర్ ఎయిట్ షెడ్యూల్ కూడా ఖరారైంది. సూపర్ ఎయిట్ మ్యాచ్లు జూన్ పంతొమ్మిది నుంచి ప్రారంభం కానున్నాయి. సూపర్ ఎయిట్ లోని ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా అంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ గా ఉంచారు. ఇందులో A one, B two, C one అలాగే డి టూ లను గ్రూప్ వన్ లో ఉంచారు. ఇక A two, B one, C two, D one లను గ్రూప్ టూ లో ఉంచారు. ప్రస్తుత టీమిండియా గ్రూప్ వన్ లో ఉంది. ఐసీసీ షెడ్యూల్ ప్రకారం జూన్ ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు తేదీలలో సూపర్ ఎయిట్ లో భారత జట్టు మూడు మ్యాచ్లు ఆడనుంది. సూపర్ ఎయిట్ లో భారత్ తొలి మ్యాచ్ ఇరవైవ తేదీన ఆఫ్ఘనిస్తాన్ తో తలపడనుంది. బార్బడాస్ క్రికెట్ గ్రౌండ్ లోని బ్రిడ్జ్ టౌన్ లోని కెన్సింగ్టన్ ఓవెల్లో ఈ మ్యాచ్ జరగనుంది. ఇక జూన్ ఇరవై రెండున బంగ్లాదేశ్ లేదా నెదర్లాండ్స్ తో టీమిండియా తలపడనుంది. ఈ మ్యాచ్ అంటిగ్వాలో జరగనుంది. ఇక జూన్ ఇరవై నాలుగున ఆస్ట్రేలియాతో భారత జట్టు తలపడనుంది. ఈ మ్యాచ్ సెయింట్ లూసియాలో జరగనుంది. ఈ మ్యాచ్లన్నీ కూడా భారత కాలమాన ప్రకారం రాత్రి ఎనిమిది గంటల నుంచి ప్రారంభం కానుంది.